Siddipeta జిల్లాకు 20 కిలోమీటర్ల దూరంలో చిన్నకోడూరు మండలంలోని అనంతసాగర్ గ్రామంలో శ్రీ జక్కుల హనుమాన్ దేవాలయం ఉంది. 200 సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయం ఎన్నో విశిష్ట పూజలు అందుకుంటుంది. మార్చ్, ఏప్రిల్, మే నెలలలో ఈ గుడికి అధికంగా భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి శ్రీరామనవమి పండుగ రోజు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు జరగబడతాయి. ఆలయ ప్రాంగణం అందమైన శిల్పాలతో నిర్మించబడి ఉంటుంది. ఈ శిల్పాలు భక్తులకు కన్నుల విందుగా కనిపిస్తుంటాయి. ఆలయ ప్రాంగణం ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి ఉంటుంది. ఈ హనుమాన్ దేవాలయాన్ని భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిర్మించడం జరిగింది. ఆలయం యొక్క విశిష్టత: భూగర్భ జలం నుంచి నీళ్లు ఉబికి వస్తూ ఆలయ ప్రాంగణంలో ఉన్న వేప చెట్టు మొదల నుంచి నీరు బయటకు ప్రవహించడం జరుగుతుంది. ఈ నీటితో స్నానం చేస్తే భక్తులు తమ పాపాలు తొలగిపోతాయని నమ్మకం. హనుమాన్ మాల సమయంలో చుట్టుపక్కల ఉన్న హనుమాన్ భక్తులు హనుమాన్ మాల ధరించి ఇక్కడ సేద తీరి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా దీనిని కోటి కోతుల కొండ అని కూడా అంటారు. రోజుకి కొన్ని వేల కోతులు ఈ ప్రాంగణంలో తిరుగుతూ ఉంటాయి. శ్రీ జక్కుల హనుమాన్ దేవాలయానికి ఆనుకుని ఇక్కడ ఒక మహానందీశ్వర ఆలయం ఉంది.